ప్రభుత్వ వైఫల్యమే తొక్కిసలాటకు కారణమని అన్నారు వైసీపీ నేతలు. టీటీడీని రాజకీయ కేంద్రంగా మార్చారని మండిపడ్డారు. అధికారంలోకి వచ్చింది మొదలు శ్రీవారి ఆలయ పవిత్రతను దెబ్బతీశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రతిపక్షంపై దుష్ప్రచారానికి తిరుమలను టీటీడీని వాడుకున్నారని విమర్శించారు. గడిచిన ఐదేళ్లలో ఎలాంటి ఇలాంటి ఘటనలు జరగలేదని, టీటీడీ చరిత్రలో ఇదొక చీకటి రోజని అన్నారు. ప్రచారాలు, ఆర్భాటాలు తప్ప చంద్రబాబుకు ఏమీ పట్టవని తెలిపారు.
ఎవరిని మీరు పట్టించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదో ఆ భక్తుల యొక్క క్షేమాన్ని గురించి రవింత కూడా పట్టించుకోకుండా ఇప్పుడు రంగంలోకి దిగి అక్కడ మమ్మల్ని కూడా రానివ్వకుండా బెదిరింపు కార్యక్రమాలు చేసి క్షతగాత్రులను చూడడానికి కూడా మాకు అవకాశం కల్పించకుండా చేసేటువంటి క్రీడా రాజకీయాల్ని చెయ్యటం అన్నది చాలా దుర్మార్గమైనటువంటి తనము. ఎంతసేపు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద తప్పుడు ఆరోపణలు మోపి వాళ్ళని ఎలా జైలుకు పంపించాలా, టీటీడీనంతా కూడా ప్రక్షాళన చేస్తా పాప పంకిలమైపోయిందేనని చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు కూడా విపరీతంగా ఘోషించినాడు. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి సుబ్బారెడ్డిని ఎప్పుడు లోపల దోద్దామా, కరుణాకర్ రెడ్డిని లోపల ఎప్పుడు దోద్దామా, ధర్మారెడ్డిని ఎప్పుడు లోపల దోద్దామా, దీనికి సంబంధించినటువంటి అన్ని కూడా వెలికి తీయండి, విజిలెన్స్ రిపోర్టులు సరిగ్గా రాకపోతే వాళ్ళను బెదిరించేటువంటి కార్యక్రమం ఆ విజిలెన్స్ ఆఫీసర్లని. మీకు ఎంతసేపు మా మీద పడి ఈ పాపాలన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నెట్టేయటమే.
ఈరోజు జరిగినటువంటి ఘటనకి, ఈ చనిపోయినటువంటి ఏడుగురు ప్రాణాలకి ఎవరు బాధ్యత? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇది ప్రభుత్వ హత్యలుగానే భావిస్తుంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకు ప్రభుత్వ హత్యలుగా భావిస్తా ఉందనంటే, ఇది ఎంత పవిత్రమైనటువంటి రోజు, ఈ పవిత్రమైనటువంటి ఈ రోజుకి వచ్చేటువంటి భక్తుల తాకిడిని బేరీజు వేయాల్సినటువంటి అవసరం ప్రభుత్వం మీద ఉంది, అధికారుల మీద ఉంది, టీటీడీ అధికారుల మీద ఉంది, స్థానికంగా ఉన్నటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఇంటెలిజెన్స్ కానీ, ఇదంతా ఏమైపోయింది రాష్ట్ర ప్రభుత్వం అనేటువంటి విషయాన్ని మీ ద్వారా ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. మీది నిర్లక్ష్యమా, లేదా భక్తులు ఏమైపోయినా పర్వాలేదు అనేటువంటి అభిప్రాయమా, లేదా ఇటువంటి ఘటనలు ఎప్పుడన్నా జరిగినా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మీద తోసేద్దాం అనేటువంటి మీ తాలూకా ఉద్దేశమా? ఏదైనా మంచి జరిగితే మన ఖాతాలో వేసేసుకుందాం, చెడు జరిగితే జగన్మోహన్ రెడ్డి గారి మీద తోసేద్దాం, ఈ రకమైనటువంటి అభిప్రాయంతో గడిచినటువంటి ఏడు మాసాలుగా ప్రభుత్వాన్ని నడుపుతా ఉన్నారు.
మేము ఒకటే చెప్తున్నాము, ప్రజలకి సమాధానం చెప్పాలా, ప్రజలను రక్షించుకోవాలి. కానీ మీరు మీరు వచ్చిన రోజు నుంచి మనుషుల ప్రాణాలంటే లెక్కలేదు, ఆడపిల్లలు మాన మానాలంటే లెక్కలేదు మీకు.
మీరు ఈ దుర్ ఈ దుర్మార్గమైన పాలన చేస్తున్నారు. ఈ పాలనకి స్వస్తి పలికి పరిపాలన మంచి పరిపాలన చేసే విధంగా, ఎందుకంటే ఆయన నలభై నలభై ఏళ్ళు ఇండస్ట్రీ అంటాడు, పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన అంటాడు. అలాంటి వ్యక్తి ఈరోజు మనకి తిరుపతి దేవస్థానంలో ఇంత అన్యాయంగా ఏడు మంది చనిపోయినారు. దాదాపుగా ఇంకా నలభై యాభై నలభై ఐదు యాభై మంది దాకా హాస్పిటల్లోన చికిత్స పొందుతున్నారు. దీనికి బాధ్యత వహిస్తూ మీరు మీరు దీనికి ఎవరు బాధ్యత వహిస్తారో, ఎవరు రాజీనామా చేస్తారో మీరు ఖచ్చితంగా దీనికి బాధ్యత వహించి చాలా ఆషామాషమైన విషయం కాదు ఇది. తిరుపతి దేవస్థానంలో ఏడు మంది ఏడు మంది చరిత్రలో లేదు, ఇదే ఫస్ట్ టైం మీ పరిపాలనలోనే ఏడు మంది చనిపోయిన చరిత్ర ఏముందంటే ఈరోజు మీ కూటమి పరిపాలనలోనే. మళ్ళీ అంతా సనాతన ధర్మ ధర్మం పాటించే వాళ్ళే బీజేపీ వాళ్ళు కానీ మళ్ళీ ఎక్కడ పోయినారో నేను చెప్తున్నాను.